హలో అందరికీ, welcome back to our channel Sudhaammu Vlogs. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అండి, కట్టె పొంగలి. సో కట్టె పొంగలి ఎట్లా తయారు చేసుకోవాలో చూసేసేయండి. సో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ రైస్ అండ్ పెసరపప్పు కాబట్టి, సో రైస్ వచ్చేసి ఈ గ్లాస్ తోటి ఒక 3/4 గ్లాస్ తీసుకుని పెసరపప్పు 1/4 గ్లాస్ తీసుకున్నాను. సో ఇవి ఏంటంటే ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం మనకి అరోమా తెలిసిపోతుంది, ఫ్రై అయిన అరోమా. సో దాన్ని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం మామూలుగా రైస్ వాష్ చేసుకుంటాం కదా, కొంచెం కూల్ అయ్యాక అట్లా రైస్ ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకుని మనం వాటర్ పోసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. వాటర్ రేషియో వచ్చేసి 1:4 తీసుకున్నాను నేనైతే. సో 1:4 వాటర్ రేషియో తీసుకుంటే ఏంటంటే మనకు మెజర్మెంట్ పర్ఫెక్ట్ ఉంటుంది. సో ఇందులో మన టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఒక పావు స్పూన్ గీ వేసాము. గీ వేసి ఒక 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి తీస్తే మనకి ఇలా పర్ఫెక్ట్ టెక్స్చర్ వస్తుందన్నమాట రైస్. సో నెక్స్ట్ అది పక్కన పెట్టేసి తాలింపు కోసం మూగిట్లో గీ వేసి అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, మన టేస్ట్కి స్పైస్ లెవెల్ తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే చిన్న చిన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు, ఇవన్నీ కూడా వేసి తాలింపు మంచిగా ఫ్రై అవనివ్వాలండి. సో చిన్నపిల్లలు తినేలా ఉంటే కనుక మీరు పచ్చిమిర్చి తక్కువ కట్ చేసుకుని అలాగే పెప్పర్ బదులు పెప్పర్ పౌడర్ వేసుకోండి, అప్పుడు పిల్లలు తినగలుగుతారనమాట. సో నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసుకున్న పెసరపప్పు రైస్ ఉంది కదా, సో అదంతా కూడా ఈ తాలింపులో వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. సో మీకు ఇంకా ఎక్స్ట్రా గీ ఫ్లేవర్ కావాలనుకుంటే పైనుంచి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ గీ వేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం కట్టె పొంగలి రెడీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sudhaammu Vlogs.